హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ ఇప్పుడిప్పుడే ఏపీ సీఎం జగన్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. రేషన్కు సంబంధించి, రేషన్ కార్డులకు సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నేను మీకు వీడియో చేసి తెలియజేస్తుంటాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. రేషన్ కార్డులు ఉన్నవారికి ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సబ్సిడీపై కందిపప్పు అందించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఈ నెల ఇరవై మూడో తేదీ నాటికి నిల్వల కేంద్రాలను కందిపప్పును తరలించనున్నారు. పండుగ సీజన్ దృష్టిలో పెట్టుకుని జనవరి నెలలో ఎనిమిది వేల టన్నుల కందిపప్పు నిల్వలను సిద్ధం చేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కేజీ అరవై ఏడు రూపాయల చొప్పున కందిపప్పును రేషన్ కార్డుదారులకి అందించనుంది. ఇప్పటికే పలు జిల్లాలలో అమలు చేస్తుండగా జనవరి నుంచి అన్ని జిల్లాలలో పూర్తి స్థాయిలో అమలు చేయాలని యోచిస్తుంది. అటు తొలిసారిగా రాష్ట్రంలో పండిన కందులను రైతుల నుంచి కొనుగోలు చేసి సరఫరా చేయనుంది. డిసెంబర్ నెలలో నలభై ఆరు పాయింట్ ఆరు నాలుగు లక్షల మందికి సుమారుగా నాలుగు వేల ఆరు వందల నాలుగు టన్నుల కందిపప్పును కిలో అరవై ఏడు రూపాయలకు అందించింది. గిరిజన ప్రాంతాలలోని జీసీసీల ద్వారా సబ్సిడీపై కందిపప్పు విక్రయాలు జరిగేలా ప్రోత్సహించనుంది. సంవత్సర కాలంగా మార్కెట్లో కందిపప్పు ధరలు పెరుగుతూ వచ్చాయి. మహారాష్ట్రలో భారీ వర్షాలకు కంది పంట పూర్తిగా దెబ్బతింది. దీంతో ఒక్కసారిగా కందిపప్పుకు డిమాండ్ పెరిగింది. ప్రస్తుతం మార్కెట్లో కొత్త కంది పంట వస్తుండడంతో ధర దిగివస్తుంది. ఒకప్పుడు మార్కెట్లో కిలో కందిపప్పు నూట పదిహేను రూపాయలుగా ఉన్నప్పుడు సబ్సిడీపై అరవై ఏడు రూపాయలకి అందించిన ప్రభుత్వం ఆ రేటు తర్వాత నూట అరవై నూట డెబ్బై రూపాయలకి పెరిగినా కానీ సబ్సిడీని తగ్గించకుండా మధ్యలో మూడు నాలుగు నెలల పాటు మార్కెట్లో మనకు లోటు కందిపప్పు ఉండడం వల్ల సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇక నిరంతరాయంగా కందిపప్పును పంపిణీ చేసేలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ ప్రతి నెలలో కూడా కందిపప్పు అందించేలాగున, సబ్సిడీకి అరవై ఏడు రూపాయలకి అందించేలాగున పౌర సరఫరాల శాఖ ప్రత్యేక కార్యాచరణ అమలు చేయనుంది. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. మనకు రేషన్ కార్డులో ఉన్నటువంటి వారందరికీ కూడా కందిపప్పు అయితే ఇక నుంచి మనకు కేజీ అరవై ఏడు రూపాయలకి అందిస్తారు. ఇక ప్రతి నెలలో మీ యొక్క రేషన్ వెహికల్ ద్వారా వచ్చేటువంటి రేషన్ వెహికల్లో కందిపప్పు అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ప్రతి చిన్న అప్డేట్ కూడా రేషన్ కార్డుకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా మీకు తెలియచేయాలి అనే ఉద్దేశంతో వీడియో చేయడం జరిగింది. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.